ప్రపంచంలోనే అతిపెద్ద మరియు అత్యంత విశ్వసనీయమైన బంగారు మరియు వజ్రాభరణాల రిటైల్ చైన్లలో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఎంతో ప్రత్యేకమైన కొత్త సేకరణ స్వర్ణాకృతి షోరూంలో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిదవ తేదీన ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు హాజరు కాగా, మలబార్ అతిథులుగా మేనేజ్మెంట్ బృందం, స్టోర్ హెడ్ శ్రేయభిలాషులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రాంప్రియ మాట్లాడారు.
మలబార్లో అన్ని వేడుకలకు తగిన విధంగా ఆభరణాలు లభిస్తాయన్నారు. అనంతరం ముఖ్య అతిథులు వైనవి, సనా, సిరీలు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా మలబార్ జ్యువెలరీలో ప్రపంచ స్థాయి జ్యువెలరీ లభిస్తుందన్నారు. స్వర్ణాకృతి శ్రేణి ప్రారంభోత్సవం సందర్భంగా మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ అల్ మాట్లాడుతూ హస్తకళలతో తయారు చేసిన ప్రతి స్వర్ణాకృతి బంగారు ఆభరణంతో అందంతో పాటు వారసత్వాన్ని మరియు గాంభీర్యాన్ని వేడుకగా జరుపుకుంటాము. ఆధునికతను ఆలింగనం చేసుకుంటూ సంప్రదాయాన్ని మెచ్చే మహిళలకు ఈ సేకరణ ఒక నివాళి. మా కస్టమర్లకు మలబార్ గోల్డ్ డైమండ్స్ పట్ల ఉన్న నమ్మకాన్ని నిలబెట్టడమే కాకుండా నాణ్యత, పారదర్శకత మరియు విలువకు సంబంధించిన మా వాగ్దానాన్ని స్వర్ణాకృతి ప్రతిబింబిస్తుంది అని అన్నారు.
Good evening, I'm Doctor Rampriya, gynecologist. ఈరోజు స్వర్ణకృతి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడలో లాంచ్కి వచ్చాము. And old customer of Malabar Gold and Diamonds. It's a great privilege to launch this item. ఇది చాలా లిమిటెడ్ పీసెస్ ఉంటవి and it's handmade by craftsmen of Malabar Gold and Diamond. ఇది చాలా light weighted gold and very beautiful jewellery ఉంది. మీరు కూడా వచ్చి ఒకసారి చూడండి Malabar Gold and Diamonds in Vijayawada.
Hello everyone, నా పేరు వైన్వి అండ్ ఇవాళ చాలా సంతోషంగా ఉంది. I'm very glad to be part of the Malabar Artistry show. ఎప్పటి నుంచో మలబార్ నుంచి కొంటున్నాం. చాలా ఉన్నాయి for every age group and every occasion తగ్గట్టి every piece every piece of jewellery ఉంది. And it's very incredible that all all this jewellery is actually handcraft. Very proud to be very glad be part of this. Thank you, Malabar.
Good evening all of you. నా పేరు సతీష్, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడ నుంచి మాట్లాడుతున్నాం. ఇప్పుడు మనకు ప్రత్యేక ప్రత్యేకమైన జ్యువెలరీ ఒకటి లాంచ్ చేసాం. ఇది ఒక స్వర్ణకృతి కలెక్షన్. స్వర్ణకృతి ఇది పూర్తిగా ఎక్స్క్లూజివ్ కలెక్షన్. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే all jewellery has hand crafted fully. ఒక మనం ఒక భారతీయ సంస్కృతి సమ్మేళనం అనేది ఒక కాన్సెప్ట్ ఒకటి తీసుకొని దాని నుంచి సేకరించబడి ఒక ఆర్ట్, ప్రతి జ్యువెలరీ ఒక డీటెయిలింగ్ డిజైన్ కింద రూపొందించబడి ఈరోజు మీకోసం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడ వారు ప్రవేశపెడుతున్న ఒక ప్రాముఖ్యమైన ఒక డిజైన్ వెరైటీ. ఇది ఒక మనకి fully hand crafted and antique జ్యువెలరీలో మాత్రమే ఇక్కడ మనకి తయారు చేయబడింది. ఇది ఓన్లీ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారి ఒక ఓన్ ప్రొడక్ట్. ఇది మా మా వద్ద మాత్రమే జరుగుతుంది, ఇది కాన్ఫిడెంట్గా చెప్పవచ్చు. అండ్ ఇదేంటంటే ఇది ఈ కాన్సెప్ట్ జ్యువెలరీ ఎక్కడ మీకు అవుట్ సైడ్ అయితే లభించదు. మనకి మేకింగ్ ఛార్జెస్ కూడా comparatively other stores we are pricing offer the all the customers low pricing. ఈ ఈ ఆఫర్ అనేది మీరు అందరు కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో విజయవాడ ఆ, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్కి వచ్చి దీన్ని యూటిలైజ్ చేసుకోండి. అన్ను ఈ ఆఫర్ని ఆ, మీరందరూ తీసుకోవాల్సిందిగా మలబార్ గోల్డ్ అండ్ విజయవాడ టీం నుంచి మీకు ప్రత్యేకంగా చెప్తున్నాం. Thank you very much.